మూలికల్ని పెంచుతాం. మాకు ప్లేస్ లేదు. అమెరికా వెళ్ళి వచ్చిన తర్వాత చాలా మొక్కలు చనిపోయాయి. అయినా కూడా మా ఇంట్లో ఉన్నవన్నీ అతి విలువైన ఔషధ మొక్కలు. దయచేసి మీరు ఇప్పుడు ఇలా మొక్కలు ఇచ్చారు, ఎన్నెన్నో ఔషధ మొక్కల్ని పెంచుకునే అవకాశం మనకుంది. వాటిని పెంచుకుని వాటితో పాటు మనం కూడా ఆరోగ్యంగా ఉండొచ్చు. అందరి ఇళ్లలో జామ చెట్టు ఉంది, చాలామంది ఇళ్లలో. ఒక నాలుగు ఆకులు జామాకులు వేసి ఒక టీ కాచుకుని తాగండి. మీ జీవితంలో మీ ఆనందంలో మార్పు ఎంత వస్తుందో గమనించండి. మనం తాగే కాఫీ టీల కంటే అది అవి కూడా తాగండి, తాగొద్దని చెప్పను. వాటితో పాటు మన ఇంట్లో ఉన్న జామ చెట్టు ఆకులు నాలుగు ఆకులు ఒక చిన్న ఒక గ్లాస్ నీళ్ళలో బాయిల్ చేసి టీ కింద చేసుకుని తాగండి. కొద్దిగా మిరియాల పొడి, కొంచెం తేనె వేసుకుని తాగండి. దాని రుచి అద్భుతం. మీ ఆరోగ్యానికి వచ్చే మార్పులు చాలా చాలా ఉంటాయి. చిన్నవి ఇంతకంటే చెప్పడానికి నాకు ప్రస్తుతం అవకాశం తక్కువ. దయచేసి అందరూ గుర్తు చేసుకోండి. మంచిగా హాయిగా ఆరోగ్యంగా నడవండి. వృద్ధాప్యాన్ని అధిగమించే మార్గం నడక ఒక్కటే. వృద్ధాప్యాన్ని అధిగమించచ్చండి. హాయిగా ప్రశాంతంగా నడక సాగించండి. ఏం సిగ్గుపడకండి. మీకు ఎక్కడికి బయటకు వెళ్ళడం ఛాన్స్ లేకపోతే ఈ కాలనీలోనే చుట్టూ తిరగండి. ఈ కాలనీలో మూడు రౌండ్లు వేసారంటే ఒక కిలోమీటర్ ఒక కిలోమీటర్ నడవచ్చు ఈ కాలనీలోనే. బయటకు వెళ్ళడానికి సిగ్గుపడితే ఈ మనకి ఆరోగ్యం చెడుతుంది. ఇక్కడ వా ఇక్కడ నడవండి ఆడవాళ్ళు, ఈ కాలనీ చుట్టూ నడవండి, ఆరోగ్యంగా ఉండండి. అందరికీ నా ప్రార్థన, డాక్టర్ల కోసం డబ్బులు ఖర్చు పెట్టకండి. వీలైనంత వరకు డాక్టర్లని అవాయిడ్ చేయండి. నేను డాక్టర్ కాదు, అంటే నాకు క్వాలిఫికేషన్ ఉంది, నేను హోమియోపతి డాక్టర్ని. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో నేను హోమియోపతిలో డిప్లొమా చేశాను. వన్ ఇయర్ బై చండీగఢ్లో ఉండి చదువుకొని వచ్చాను. కాబట్టి నా దగ్గర క్వాలిఫికేషన్ లేక నేను చెప్పట్లేదు. అయితే ఏంటంటే మన కాలనీలో ఉన్న పెరటి చెట్టు మనకి ఉపయోగపడుతుందా లేదా, ఎంతవరకు ఉపయోగించుకోవాలి అనేది మీరు నిర్ణయించుకోండి. అందరికీ నా అభినందనలు. మరియు మీ ఆరోగ్యము, ముఖ్యంగా పిల్లల ఆరోగ్యము అన్నీ జాగ్రత్తగా కాపాడుకోండి. ఇంకొకటండి, ఒక చిన్న సందేశం ఇస్తాను. ఇంట్లో రీఫైన్డ్ ఆయిల్ తీసుకురాకండి. రీఫైన్డ్ ఆయిల్ పరమశత్రువు. మీరు ఎవరైనా వాడుతుంటే రీఫైన్డ్ ఆయిల్ వాడటం మానేయండి. దాని తర్వాత పాలిష్ పట్టిన వస్తువుల్ని తినకండి. మైదా పిండి ఇంటి దరిదాపుల్లో కూడా రానీయకండి. అల్యూమినియం పాత్రలలో వంటలు చేయకండి. అల్యూమినియం పాత్రలలో వంట చేస్తే మనము అనారోగ్యాన్ని మన ఇంట్లోకి ఆహ్వానించినట్టు.
అది ఎందుకు వచ్చింది అంటే చాలా చీప్గా తయారయ్యే మెటలు, దాన్ని తీసుకొని వచ్చి ప్రెషర్ కుక్కర్స్ అన్నీ పెట్టుకుని ఆరోగ్యం పాడు చేసుకుంటున్నాం. స్టీల్ వాడుకోవచ్చండి. స్టీల్ గిన్నెల్లో వంటలు చేసుకోవడం చాలా మంచిది. ఆ, పాతకాలంలో లాగా మనం కుండల్లో వంట చేసుకోవడం మన చేత కాదు కాబట్టి స్టీల్ని వాడుకోండి. అల్యూమినియం మాత్రం కనీసం స్పూన్ కూడా ఇంట్లో పెట్టకండి. నా ప్రత్యేకమైన విన్నపం, దయచేసి అందరూ అర్థం చేసుకోండి. Thank you very much sir. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, వారు నన్ను గమనిస్తుంటారు కాబట్టి ఈ చిన్న అవకాశం నాకు ఇచ్చారు. వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరికీ నమస్కారం. Thank you very much.
Thank you sir.